దాని దొరకబట్టి ఇక. దాని దొరకబట్టి.
ఎక్కడ తెచ్చినావు బావ చేపలు?
ఆడ కుంటల.
కుంటలనా? వీటిని ఏమంటారు ఈ పెద్దగున్న వాటిని?
బొ అవి ఇవి ఇవి బొమ్మలు.
ఇవి బొమ్మలా? ఇవి
ఇది రవ్వు రవ్వు
రవ్వ? రవ్వు నేను కొత్తగా వింటున్న పేరు. ఇది బ్రీతింగ్ చేస్తుంది కదా.
బురు బురకలు అవి
ఇవి బురకలు. ఇది తీసినావు బావ కింద పడితే.
చేసిన
వీటిని ఏమంటారు? అయ్యయ్యో, ఇవి కూడా బురకలేనా?
బురకలే.
ఎన్ని రకాలు ఉంటాయి మొత్తం చేపలకి పేర్లు?
చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. వీటికన్నా
ఏ వీటికన్నా
జల్లలు జల్లలు తినాలి.
జల్లెలా? జల్లెలంటే
చాలా చిన్నగా ఉంటాయి, మంచివి అవి.
పొయ్యి మీదనే చేద్దామా ఫిష్ కర్రీగా?
రావాలా?
ఇంకా షాకు వేరే వేరే షాక్ అయితే
వేరే చాకు తేవాలా? అబ్బో నాకు చూడబుద్ధి అవుతలేదు.
కవర్ అప్పటి కవర్ బయట పడేసినవారా? కవర్లో ఏ పేరు
వాడేసి వచ్చిన బయట.
కవర్ బయట పడేద్దాం.
అయ్యో మేము కుక్క తింటుంది కదా ఇది వేస్ట్ అంతా తినదా అది?
అయ్యో
మనం ఏది తింటే గదే తింటాయి కుక్క.
అయ్యో ఇంట్లో అన్నీ అయిపోయినాక ఇంటి ఎత్తే అవతల వారెత్తే అయిపోతుంది.
మీకు అవి కోసియనా?
తాంటి కదా
యూట్యూబ్ చల్లగా ఉండ ఒకటి
ఇప్పుడు చేపలు కడ కడగ రానోళ్ళు ఇట్లా చూసి నేర్చుకుంటారు ఎట్లా కడగాల.
అందులో వస్తుందా మరి మళ్ళా నీ వాయిస్?
వస్తుంది ఏం కాదు ఇక.
అంతేనా? వాటిని ఏమంటారు? ఏం చేపలు అంటారు మరి?
ఒర్రు
ఒర్రు
ఒర్రేనా? ఏమంటారు?
రవులు
రౌలు.
రాములాట.
పక్కన వెళ్ళుకుంటే రౌలు, పొడుగుంటే బొమ్మెలు.
నేను ఒర్రు అంటాను.
చిన్న చిన్న దానిలో దానిలో చేను ఉండే కదరా ఇలా
ఉండే ఏముండదు ఫాస్ట్గానే అయితే
అవి అది బొమ్మ చేప ఇంకా పొడుగున్నది.
ఇవి ఇది బొమ్మ, ఇది
బొడుసు.
రౌలు.
ఇది రవ్వులు, ఇది గిది గిది
ముగ్గురు ఒకటే.
కాదండి. బురకలు అవి బురకలు.
గిదేంటిది? జలుగా.
బురక.
ఇది బుర్కా. జలిగలేవి.
పొల్లచ్చి నన్ను పెడుతుంది.
హలో,
ఆ టైంకి ముక్కులు కూడా కాకపోయా.
చక్కగా నడువు ఇక డైరెక్ట్ ఇంటికి వస్తాం. హలో, డైరెక్ట్ ఇంటికి అంటున్నా.
హలో, ఆ, ఆ, తీసుకొస్తా పో.
కావచ్చు. కారం లేనట్టు అనిపిస్తాను కూరలో.
ఇక ఫోన్ ఎత్తుతలేడు ఏంది, అష్టట్లేడు అనుకున్నావా లేకపోతే
ఇక అనుకోనే చెయ్యమన్నా నేను చేస్తే వాళ్ళకి స్పందించకుండా మాకు నాకు ఇక మళ్ళీ కవర్ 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 తీయకుండా.
అసలు కారం ఉంటుంది.
పోయాలి వాటర్ పోయాలి మళ్ళీ.
అంత బారుడే పుసుకున్న దానిలో పోయి అది తీసిన, ఫోటో తీసిన, అటు పోయి తడకను పట్టుకొని.
ఏంటి? ఆహా,
ఆహా, అదంతా తీయాలి మొత్తం, తీసి కవర్లు వేసినాక నీళ్ళు పోయాలి.
నీకే నేను ఫోన్ చేద్దామని చూసిన.
సెల్లు ఎత్తాయి నీళ్ళు.
గంచె గంచెడు కీలకు గంచెడు కీలకు అయితే రెండు గజాలు ఏడు.
ఎంత వేసారు అది కారం? ఏం కారం అది? ప్యాకెట్
కరాని కారం ఇంకింత ఎత్తావా అని అన్న.
ప్యాకెట్ కారం కదా. ఎన్ని కిలోలు?
అది రెండున్నర
ఒక గంట వేసారా?
ఏమో గంటన్నర కావచ్చు.
ఇంకొక గంట వేస్తే ఆడికాడికి మంచిగా ఈక్వల్. ఎవరున్నారా ఆడ? ఎవరు అన్నారా?
ఏడా?
బర్రె
ఎప్పుడు కట్ చేస్తావు? తొందరగా కట్ చేయి.
కడిగంద కడిగే అన్న.
అయ్యా రెండు సిద్ధపలు అందుకొని తిన్నదనే యాడ్ అయింది.
తలకే మరి ఉంచాను, ఏమంటాడు అది?
తలకాయ ఉండాలి.
అలా కొత్తిమీర ఉన్నది, టమాటాలు.
తాళం చేయి పట్టుకపోతాలా?
అరే ఉంచుకో. మరి నువ్వు గిట్టనే ఇస్తే నువ్వు ఆగా ఆగా అంటే ఎండ పెడతాను, మర్చిపోతాను.
అది ఉంటాయి పేగులు.
నేను ఉంటాయి.
మెల్లగా మరి, చిన్నగా ఉన్నది కదా, చేతికి రానిచ్చుకో.
కడపనక్కలు పోతాయి.
లేకపోతే కవర్ ఉంచాలా, తర్వాత కొట్టవాళ్ళ.
నువ్వు ఇంకా బొచ్చటి పని ఉంది.